అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. గత కొన్ని రోజులుగా abhishek bachchan, aishwarya rai బచ్చన్ల వైవాహిక బంధంపై రూమర్లు వస్తూనే ఉన్నాయి. అయితే ఈ అందమైన జంట త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నారని, ఇప్పటికే వేర్వేరుగా ఉంటున్నారన్న ప్రచారం అయితే సాగింది. దీనికి తోడు అటు ఐష్ కానీ అభిషేక్ కానీ ఈ వార్తలపై స్పందించకపోవడం బ్రేకప్ రూమర్స్ కు బలం చేకూరినట్లయింది. అయితే అభిషేక్, aishwarya rai మాత్రం విడాకుల రూమర్ల గురించి అస్సలు పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. అయితే ఆ మధ్యన ప్రో కబడ్డీ లీగ్ లో జంటగా కనిపించి విడాకుల రూమర్లకు చెక్ పెట్టారు. అలాగే పలు సందర్భాల్లో జోడీగా తమపై వస్తున్న పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టారు. ఇప్పుడు గాసిప్ రాయల నోళ్లను మోయించేస్తూ తమ పెళ్లి రోజును గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. శనివారంతో ఐష్, అభిషేక్లు వైవాహిక బంధంలోకి అడుగుపెట్టి పదిహేడేళ్లు పూర్తయ్యాయి. తన వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సోషల్ మీడియాలో ఓ ఫోటోను షేర్ చేశాడు అభిషేక్. ఇందులో కూతురు ఆరాధ్య కూడా ఉంది. ప్రస్తుతం ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. అయితే aishwarya rai, అభిషేక్ బచ్చన్లకు అభిమానులు, సన్నిహితులు, ప్రముఖులు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా తెలిపారు. మరి ఈ ఫోటో అయినా చూశాక గాసిపర్ల నోళ్లకు తాళం పడుతుందేమో చూడాలి. మరి aishwarya rai, abhishek bachchan చాలా సినిమాల్లో కలిసి నటించారు. ఆ తర్వాత వారి మధ్య స్నేహం ఏర్పడింది. ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నారు. రెండు వేల ఏడులో వీరు పెళ్లి చేసుకున్నారు. aishwarya rai రెండు వేల పదకొండులో ఆడపిల్ల అయిన ఆరాధ్యకి జన్మనిచ్చింది. ఇక సినిమాల విషయానికి వస్తే పొన్నియిన్ సెల్వన్ సిరీస్ సినిమాలతో రీ ఎంట్రీ ఇచ్చింది aishwarya rai. ఇందులో ఆమె అందం, అభినయానికి అందరూ ఫిదా అయ్యారు. తన తర్వాతి సినిమా గురించి ఇంకా తెలియాల్సి ఉంది మరి. ఇక అభిషేక్ కూడా వెబ్ సిరీస్ లో నటిస్తూ బిజీగా ఉండిపోయారు. వీరిద్దరి మధ్య ఉన్న బంధం పక్కన పెడితే రూమర్ల ద్వారా వస్తున్న పుకార్లు ఎన్నో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.